లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక్కసారిగా పెను సంచలనం రేగింది. గత కొన్ని రోజులుగా ఢిల్లీ వేదికగా జరుగుతున్న పరిణామాలు రాష్ట్ర రాజకీయ ముఖచిత్రాన్ని పూర్తిగా మార్చేలా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కూటమి రాజకీయాల్లో ఊహించని మలుపు చోటు చేసుకుంది. ఒక అగ్రశ్రేణి జాతీయ నాయకుడు నేరుగా చంద్రబాబు నాయుడు ముఖం మీదే మా మద్దతు జగన్మోహన్ రెడ్డికే అని స్పష్టం చేయడం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ ప్రకటన విన్న తెలుగుదేశం శ్రేణులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. వాస్తవానికి ఎన్నికల తర్వాత సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. అందరూ భావించినప్పటికీ ఇంత త్వరగా ఇట్లాంటి పరిణామం ఎదురవుతుందని ఎవరూ ఊహించలేదు. చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో భాగంగా ఒక కీలక భేటీ జరిగినట్లు సమాచారం. ఈ భేటీలో పొత్తులు మరియు భవిష్యత్ రాజకీయ వ్యూహాల గురించి చర్చ జరుగుతుంది. సమయంలో ఆ టాప్ లీడర్ అత్యంత కఠినంగా వ్యవహరించినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం తన ఉన్న రాజకీయ పరిస్థితులు మరియు క్షేత్రస్థాయిలో ఉన్న బలబలాలను బేరీజు వేసుకుంటే తమకు జగన్ నాయకత్వమే నమ్మదగినదిగా కనిపిస్తుందని సదరు నాయకుడు కుండబద్దలు కొట్టినట్టు వార్తలు వస్తున్నాయి. ఇది కేవలం ఒక వ్యక్తిగత అభిప్రాయం కాదని ఒక స్పష్టమైన రాజకీయ నిర్ణయమని ఆయన మాటలను బట్టి అర్థమవుతుంది. సాధారణంగా రాజకీయాల్లో దాత్యం అనేది చాలా ముఖ్యం. కానీ ఏమాత్రం మొహమాటం లేకుండా ఎదుటి వ్యక్తి స్థాయిని కూడా చూడకుండా ఇంత సూటిగా చెప్పడం వెనుక బలమైన కారణాలు ఉండవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అసలు చేస్తున్న సంక్షేమ పథకాలు మరియు ఆయనకున్న తిరుగులేని ప్రజాదరణ ఆ అగ్రనాయకుడు ప్రస్తావించినట్లు సమాచారం. గడిచిన కొన్నేళ్లుగా జగన్ ప్రభుత్వం కేంద్రంతో అనుసరిస్తున్న స్నేహపూర్వక వైఖరి కూడా ఈ నిర్ణయానికి ఒక ప్రధాన కారణం చెప్పవచ్చు. చంద్రబాబు నాయుడు గతంలో అనుసరించిన యూటర్న్ రాజకీయాల వల్ల ఆయనపై ఉన్న నమ్మకం సడలిందా అనే అనుమానాలు కూడా ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. ఒకానొక దశలో చంద్రబాబు తన వాదనలు వినిపించే ప్రయత్నం చేసినప్పటికీ ఆ నాయకుడు మాత్రం తన నిర్ణయం మార్చుకునే ప్రసక్తే లేదని తేల్చి చెప్పడం గమనార్హం. మా సపోర్ట్ జగన్కే అన్నమాట ఇప్పుడు సోషల్ మీడియాలో దావాలిగా వ్యాపిస్తుంది. ఈ పరిణామం వల్ల రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో భారీ మార్పులు సంభవించే అవకాశం ఉంది. కూటమిలో ఉన్న ఇతర పార్టీలు కూడా ఇప్పుడు పునరాలోచనలో పడ్డాయి. అగ్రనాయకత్వమే జగన్ వైపు మొగ్గు చూపుతుంటే ఇక తమ పరిస్థితి ఏటని తమ్ముళ్ళు తలలు పట్టుకుంటున్నారు. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ వార్త మొత్తం కొత్త ఉత్సాహాన్ని నింపింది. తమ నాయకుడికి ఉన్న అంతర్జాతీయ మరియు జాతీయ స్థాయిలో గుర్తింపు ఇదే నిదర్శనమని వారు సంబరాలు చేసుకుంటున్నారు. చంద్రబాబుకు ఎదురు దెబ్బ తగలడం ఇది మొదటిసారి కాకపోయినా ఈ స్థాయిలో ముఖం మీదే తిరస్కరించి ఎదురవడం ఆయన రాజకీయ జీవితంలో ఒక గడ్డు కాలంగా అభివర్ణించవచ్చు. ఈ సంచలన ప్రకటన తర్వాత ఏపీ రాజకీయాలు ఏ దిశగా సాగుతాయో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.